శాంతి భద్రతల పరిరక్షణకై ప్రాణత్యాగాలు చేసి ప్రజలను కాపాడే వారే నిజమైన పోలీసులు. శాంతి భద్రతల పరిరక్షణలో ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటూ ముందుకు వెళ్లే యోధులు పోలీసులు. విధి నిర్వహణలో అమరులై పోలీసుల త్యాగాలు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని రామగుండం పోలీస్ కమిషనర్ తెలిపారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో అమరవీరుల స్తూపం వద్ద పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గత ఏడాది నుంచి ఇప్పటి వరకు దేశంలో విధి నిర్వహణలో మరణించిన 191 మంది పోలీస్ అమరవీరుల పేర్లను అడిషనల్ డీసీపీ అడ్మిన్ శ్రీనివాస్ చదివి వినిపించారు. అనంతరం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న రామగుండం పోలీస్ కమిషనర్తో పాటు మంచిర్యాల జిల్లాల collector Kumar Deepak, Peddapalli DCP Karunakar, RG1 GM Lalit Kumar, NTPC, RFCL అధికారులు, ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు, ఆర్ఐలు, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు, పోలీస్ అమరవీరుల కుటుంబ సభ్యులు, ఇతర పోలీస్ సిబ్బంది పోలీస్ అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చాలు ఉంచి నివాళులర్పించిన పిదప ఆర్ఐ మల్లేశం సారథ్యంలో సాయుధ పోలీసులు షో చేసి మరణించిన పోలీస్ అమరవీరులకు పోలీసు అధికారులు, సిబ్బంది, అమరవీరుల కుటుంబ సభ్యులు 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్తో పాటు మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ మాట్లాడుతూ, ప్రజల సేవ కోసం తమ ప్రాణాలను అర్పించిన పోలీసులు మహానుభావులని, పోలీస్ అమరవీరులు చూపిన మార్గదర్శకాన్ని అనుసరిస్తూ ప్రజల శ్రేయస్సు కోసం పాటుపడాలని, ప్రజల్లో మంచి పేరు రావాలంటే చిత్తశుద్ధి, నీతి, నిజాయితీతో పనిచేయాల్సి ఉంటుందని, పోలీస్ అమరవీరుల త్యాగాలను మరవలేనివని, వారు ఎల్లప్పుడూ మన గుండెల్లోనే ఉంటారని, వారు మన మధ్య లేకున్నా మనం వారిని స్మరిస్తూనే ఉంటామని, అమరవీరుల కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ పోలీసు అండగా ఉంటుందని, ఏదైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకువచ్చినట్లయితే సంబంధించిన ప్రభుత్వ శాఖ అధికారులతో మాట్లాడి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
మీ అందరికీ పోలీస్ కమామరేషన్ డేస్కి ఈరోజు మనము రావడానికి కారణం చాలా పెద్ద. ఒకసారి మళ్ళీ నేను హిస్టరీలో వెళ్ళి మీ అందరికీ గుర్తు పెట్టుకోవడానికి అంటే చెప్తాము. 1959, ఇయర్ 1959, బహుశా చాలామంది ఇక్కడ అప్పుడు పుట్టినా లేకున్నా, ఆ టైంకి 21st October లద్దాఖ్లో, ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఒక ప్లేస్ ఉన్న లద్దాఖ్లో ఒక ప్లేస్, హై టాప్ హిల్లో ఒక అంబుష్ జరిగింది 21st October 1959కి. First ambush by an enemy country, Indian forces మీద ఫస్ట్ దాడి జరిగింది. అండ్ ఈ దాడిలో 10 మంది షహీద్ అయ్యారు. ఆ డేట్కి గుర్తుపెట్టి మేము ప్రతి సంవత్సరం 21st అక్టోబర్కి ఒక సంవత్సరంలో డ్యూటీలో మార్టియర్ అయిన, షహీద్ అయిన అందరు పోలీస్ ఆఫీసర్స్కి పేరు గౌరవంతో నేను చదువుతాము. మనము అందరు వాళ్ళకి సమ్మానం ఇస్తాము. అదేవిధంగా Family members, martyr family మెంబర్స్కి పిలిచి, వాళ్ళకి గుర్తుపెట్టి, వాళ్ళకి గౌరవం ఇచ్చి, వాళ్ళకి ఉన్న బాధకి విని, వాళ్ళకి సమాధానం గురించి మనము ఒక అడ్మినిస్ట్రేషన్ పరంగా చాలా కమిటెడ్గా ఉన్నాము. ఇది కూడా మెసేజ్ ఇవ్వడానికి ఈ డేట్ ఉంది. మీరు చూస్తున్నారా, అందరు ఆఫీషియల్స్, మన గౌరవనీయులు కలెక్టర్ గారు, GM గారు అందరు ఉన్నారు. అంటే మనము పోలీస్ ఒక డిపార్ట్మెంట్ ఓన్లీ కాదు, రాష్ట్రంలో ఉన్న ఏ బాధ ఉంటే, ఏ పరిస్థితి ఉంటే, ఆ పరిస్థితికి సామ్నా చేసుకోవడానికి, హ్యాండిల్ చేసుకోవడానికి పోలీస్ ఎప్పుడు కూడా ముందు ఉంటారు. కానీ పోలీస్ వెనుక మొత్తం మన ప్రభుత్వంకి సపోర్ట్ ఉంటుంది, అడ్మినిస్ట్రేషన్కి సపోర్ట్ ఉంటుంది. అది కూడా ఈరోజు మనము కమ్యూనికేట్ చేస్తాము. మీ అందరికీ ఈ గౌరవం ఉండాలి. ఈ డిపార్ట్మెంట్లో రావాల్సిన ఒక అదృష్టం, పని చేయడానికి అవకాశం వచ్చిన అదృష్టం, గౌరవంతో పని చేయాలి. అదే మనము ఈరోజు మళ్ళీ గుర్తుపెట్టాలి. అండ్ మనము మన కొత్త ఆఫీసర్స్ ఎవరు జాయిన్ చేస్తున్నారు వాళ్ళకి కూడా చెప్తున్నాము, మీరు మీ సీనియర్స్కి చేసిన త్యాగం, తపం, బలిదానం కూడా గుర్తుపెట్టడానికి ఇది ఒక పెద్ద డేట్ ఉంది. వాళ్ళకి చూసి మీరు కూడా ఆ విధంగానే ఒక గౌరవం, ఒక ప్రతిష్టాత్మకంగా ఈ సర్వీస్లో కాంట్రిబ్యూట్ చేయాలి. అది మీకు నా సందేశం. Thank you one and all for coming.
ప్రతి సంవత్సరం మనము పోలీస్ ఫోర్స్ నుంచి ఎవరైనా మార్టిర్ అయ్యారు, దానికి మెమొరీలో ఇది ప్రోగ్రామ్ చేస్తున్నాము. సో పోలీస్ నుంచి మన జిల్లాకి, మన రాష్ట్రంకి, మన దేశంకి అందరికీ శాంతి భద్రత సంబంధించిన చాలా పనులు చేస్తున్నారు. దానిలో ఎవరైనా సాక్రిఫైస్ చేశారు, అందరికీ నా తరపున శ్రద్ధాంజలి. Thank you.